Ram Charan కంటే ముందే chiranjeevi తో తొలి ఫ్లాప్ ఇచ్చిన డైరెక్టర్ శంకర్ అంటూ ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు వాళ్ళిద్దరే కాంబినేషన్లో రానటువంటి చిత్రం ఎలా ఫ్లాప్ అయింది, ఎందుకు ఇటువంటి వార్తలు వస్తున్నాయి అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడు. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
ram charan కంటే ముందే chiranjeevi తో మొదటి ఫ్లాప్ ఇచ్చిన డైరెక్టర్ శంకర్ అంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు అది ఎలా సాధ్యం?
అదే మనందరికీ తెలుసు, శంకర్ ఫస్ట్ తెలుగులో డైరెక్ట్ చేసినటువంటి సినిమా గేమ్ చేంజర్, రామ్ చరణ్తో చేశాడు. సో ఆ సినిమా డిజాస్టర్ అయిందని చెప్పేసి అందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానించేశారు. 100 కోట్లకు మించిన నష్టం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి కూడా, ఎందుకంటే ఆల్మోస్ట్ దాని రన్ కూడా అయిపోవచ్చింది, షేర్ కూడా బాగా డౌన్ అయిపోయింది. కోటి రూపాయల నుంచి ఇంకా ఆ కోటి అనే మాట కూడా ఇప్పుడు వినిపించట్లేదు, లక్షల్లోకి పడిపోయింది. వరల్డ్ వైడ్గా నేను చెప్తుంది, వరల్డ్ వైడ్ షేరు లక్షల్లోకి పడిపోయింది.
ఓకే.
సో ఈ నేపథ్యంలో దాదాపు దాని థియేట్రికల్ రన్ ముగిసినట్లే అని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు మనకి చెప్తున్నటువంటి మాట. సో శంకర్ ఒక మెగా హీరో, తన ఫస్ట్ సినిమానే ఒక డిజాస్టర్ ఇచ్చాడు తెలుగులో అని చెప్పేసి శంకర్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు మనకు ఇంకొక విషయం ఏంటంటే, అసలు యాక్చువల్గా శంకర్ ram charan కాంబినేషన్లో వచ్చిన సినిమానే మెగా కాంపౌండ్లో శంకర్ ఫస్ట్ ఫిలిం కాదు. గతంలోనే ఆయన ఒక పెద్ద అంటే మెగాస్టార్ తోటే ఒక సినిమా చేశాడు, అది కూడా ఫ్లాప్ అయింది అనేది ఒకటి వస్తుంది. అది ఏదో కాదు, జెంటిల్మన్.
chiranjeevi గారితోనా? ఓకే.
సో ఆయన ఫస్ట్ ఫిలిం ఏదైతే ఉందో శంకర్ ఫస్ట్ ఫిలిం జెంటిల్మన్, అర్జున్తో తీసిన సినిమా, అది పెద్ద హిట్ అయింది. తెలుగు వర్షన్ కూడా పెద్ద హిట్ అప్పట్లో. ఒక రకంగా చెప్పాలంటే సంచలనం అది. తమిళ సినిమాలు తెలుగులోకి డబ్బు అవటం ఒక ఎత్తు అయితే, తెలుగు స్టేట్ సినిమా ఏ రేంజ్ హిట్ అవుతుందో ఆ రేంజ్లో హిట్ అయింది అది. ఒక స్పెల్ బౌండ్ అయ్యారు ఆయన డైరెక్షన్కి. అందుగురించి ఆ సినిమాని హిందీలో రీమేక్ చేయాలి chiranjeevi తో అని చెప్పేసి అప్పుడు సంకల్పించి 1994లో ఆ సినిమా chiranjeevi చేశారు. కథ దానికి అంటే ఆయన డైరెక్ట్ చేసిన సినిమాని హిందీలో రీమేక్ చేశారు chiranjeevi, శంకర్ సినిమా.
ఓకే.
సో కథ ఆయనదే, శంకర్దే. సో కాబట్టి ఆ రిలేషన్ అనమాట అది. సో శంకర్ కథతోటి అదే సినిమాని
అంటే శంకర్ కథ, కానీ దర్శకత్వం వహించింది మాత్రం శంకర్ కాదంటారు.
మహేష్ భట్, అప్పట్లో స్టార్ డైరెక్టర్ ఆయన మహేష్ భట్.
ఆయన డైరెక్షన్లో గీతా ఆర్ట్స్ బ్యానర్ మీద అల్లు అరవింద్ గారు ఆ సినిమాని ప్రొడ్యూస్ చేశారు.
అంటే రైటర్గా మొదటి ఫ్లాప్.
అవును, అంటే అది సంబంధం ఎలా అంటే మెగా హీరోతోటి యాక్చువల్గా shankar దీనికంటే ముందే, గేమ్ చేంజర్ కంటే ముందే chiranjeeviతో ఒక ఫ్లాప్ ఇచ్చాడంటే అది ఒక రైటర్గా, స్టోరీ రైటర్గా ఇచ్చాడు అని చెప్పేసి అదనమాట. ఆ కనెక్షన్తో మనం చెప్తూ ఉన్నాం.
ఓకే.
సో కాకపోతే ఆ డైరెక్షన్ అనేది అన్ని మహేష్ భట్కి ఇచ్చారు. ఆయన చాలా హ్యాపీగా chiranjeeviని డైరెక్ట్ చేయబోతున్నాననే ఆ ఛాన్స్ వచ్చిందనే సంతోషంతో ఆయన కూడా, మహేష్ భట్ కూడా మక్కీకి మక్కీ దించేశాడు ఆయన జెంటిల్మన్ని. shankar ఏదైతే తీశాడో సేమ్ అదే మక్కీకి మక్కీ దించేశాడు.
ఓకే.
కానీ హిందీ బెల్ట్లో ఆ సినిమా ఏమాత్రం ప్రభావం చూపలేక ఫ్లాప్ అయింది.
ఓకే.
ఆ సినిమా 30 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా విడుదలై 2024 లాస్ట్ ఇయరే ఆ సినిమా గురించి తన మనసులో మాటను కూడా మహేష్ భట్ పంచుకున్నాడు అప్పుడు. ఆ సినిమా వల్ల నాకు ఒక పెద్ద లాభం అనుకూడింది, సినిమా ఫ్లాప్ అయినప్పటికీ కూడా. అదేంటంటే chiranjeevi, అల్లు అరవింద్ లాంటి ఇద్దరు జెంటిల్మెన్లు నాకు పరిచయం అయ్యారు అని ఆయన చెప్పుకున్నారు. సినిమా టైటిల్ జెంటిల్మెన్ ఏదైతే ఉందో దానికి పర్ఫెక్ట్, వాళ్ళిద్దరూ కూడా ఇద్దరికీ ఆ టైటిల్ వర్తిస్తుంది. చాలామంది నేను నిర్మాతలతో వర్క్ చేశాను, కానీ అల్లు అరవింద్లో ఉన్నటువంటి క్వాలిటీస్ నేను చూడలేదు. బర్జాత్య అని చెప్పి సూరజ్ బర్జాత్య మనకు తెలుసు, మనకి మైనే ప్యార్ కియా ఆ సినిమాల డైరెక్టర్. వాళ్ళకంటే ముందు వాళ్ళ ఫాదర్ వాళ్ళు కూడా బర్జాత్య ఫ్యామిలీ అనేది బాగా పేరున్నటువంటి ఒక కమిట్మెంట్. అంటే కేవలం పెట్టుబడి పెట్టేవాళ్ళు కాకుండా సినిమా సంబంధించినటువంటి ప్రతి అంశం మీద అవగాహనతోటి ఫిలిం మేకింగ్ అంటే ఏంటి అని చెప్పడానికి ఒక నిదర్శనంగా నిలిచే కుటుంబం అది. వాళ్ళ తర్వాత నేను బర్జాత్య కుటుంబం తర్వాత నేను మళ్ళీ, అంటే నేను పనిచేసిన దాంట్లో మళ్ళీ అలాంటి ఆ తరహా నిర్మాతను నేను అల్లు అరవింద్లో చూశాను. అతనిలోని ఆ ఇంటెలిజెన్స్ కానివ్వండి, అతను షేర్ చేసుకునే విషయాలు కానీ అద్భుతం అని చెప్పేసి అప్పుడు చాలా ప్రశంసించాడు మహేష్ భట్. అలాగే ఇక chiranjeevi, ఇంకా chiranjeevi చెప్పాల్సిన పనే ఉంది. chiranjeevi చాలా గొప్ప నటుడు, ఏం చెప్తే అది పాటించాడు. ఆయన కమిట్మెంటు, ఆయన అంకిత భావం చూసి నేను చాలా ఇదైపోయానని చెప్పేసి మహేష్ భట్ అప్పుడు పంచుకున్నాడు. సో అలాంటి సినిమా అంటే శంకర్కి చాలా గొప్ప పేరు, ఇది తమిళ్లోనే కాకుండా తెలుగులో కూడా బాగా ఆడినటువంటి ఆ జెంటిల్మన్ సినిమాని chiranjeevi యాక్ట్ చేయటం, అది shankar కావటం, shankar సినిమా కావటం. కాకపోతే ఆయన డైరెక్ట్ చేయలేదు అంతే, కథ ఆయనదే కాబట్టి. అలా shankar కథతో చేసినటువంటి సినిమాతోటి chiranjeevi హిందీలో ప్రయత్నం చేసి ఒక ఫెయిల్యూర్ చూశాడు.
మొదటి ఫ్లాప్ అందుకున్నారు
అలా యాక్చువల్గా ఇదే మొదటిది కాదు, గేమ్ చేంజర్ మొదటిది కాదు, shankar ఆల్రెడీ ఇదివరకే ఒక ఫ్లాప్ ఇచ్చున్నాడు chiranjeevi కి అని దాన్ని ఎలా మెగా కుటుంబానికి అంటూ దాన్ని అలా చెప్తూ ఉన్నారన్నమాట.
మెగా కుటుంబానికి.
ఆ కనెక్షన్ అది.
ఓకే.
సో గేమ్ చేంజర్ మాత్రమే కాదు, జెంటిల్మెన్ కూడా ఇదివరకు వచ్చినటువంటి ఒక ఫ్లాప్ అది, shankar కనెక్షన్తో వచ్చినటువంటి ఫ్లాప్ మెగా కుటుంబానికి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు.
అంటే ఇప్పుడు గేమ్ చేంజర్ మూవీని కూడా ఒక జెంటిల్మెన్ సినిమాతో పోలుస్తూ ఉన్నారు కొంతమంది. అంటే దానికి కూడా పోలికలు అయితే ఉన్నాయి.
అవును, అంటే ఆ పాత్ర తీరు ఏదైతే ఉందో అలా. కాకపోతే జెంటిల్మెన్లో ఉన్నటువంటి స్క్రీన్ ప్లే, ఆ సీన్స్ ఏవైతే ఉండేవో ఎంత మనకు తెలుసు, రెండు క్యారెక్టర్ల మధ్య దోబూచులాట సినిమా అంతా కూడా. ఇతను దొంగతనాలు చేస్తుంటాడు, చెప్పి మరీ చేస్తాడు. అతను పట్టుకోవడం కోసం పోలీస్ ఇన్స్పెక్టర్ ప్రయత్నం చేస్తూ ఉంటాడు, పోలీస్ ఆఫీసరు చరణ్ రాజు. వీళ్ళిద్దరి మధ్య నడిచేటువంటి, అంటే టామ్ అండ్ జెర్రీ టైపే. సో ఇతను తప్పించుకుని వెళుతూ ఉంటాడు, దొంగతనాలు చేస్తూ ఉంటాడు చెప్పి మరి, అతను పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. దీన్ని ఆ స్క్రీన్ ప్లే ఏదైతే ఉందో, ఆ సన్నివేశాలని అతను తీసిన విధానం ఏదైతే ఉందో, కల్పించిన విధానం ఏదైతే ఉందో, అది ఆ రోజుల్లో ఆడియన్స్ అందరినీ కూడా అలా కట్టిపడేసింది. ఆ సినిమా సాధించిన విజయం దాంతో శంకర్కి తెలుగులో కూడా చాలా పెద్ద పేరు వచ్చింది. ఆ తర్వాత ఆ ప్రేమికుడి సినిమా కానివ్వండి, ఒకే ఒక్కడి సినిమా కానివ్వండి, వీటన్నిటికి కూడా భారతీయుడు కానివ్వండి, shankar కంటే ఇక్కడ కూడా ఒక ఫ్యాన్ బేస్ ఏర్పడ్డారు shankar సినిమా వస్తుందంటే. అందుగురించే గేమ్ చేంజర్కి సంబంధించి ఇక్కడ కూడా ఖచ్చితంగా ఒక పెద్ద హిట్ ఇస్తాడు పైగా ram charan కథానాయకుడు అని చాలామంది ఆశలు పెట్టుకున్నారు. కానీ ఆ ఆశలన్నీ కూడా అడియాసలయ్యాయని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. చాలా అసంతృప్తికి గురయ్యారని చెప్పాలి. ఎందుకంటే RRR తర్వాత ram charan సోలో హీరోగా వస్తున్నటువంటి సినిమా అని వాళ్ళు చాలా ఆశలు పెట్టుకున్నారు. shankar లాంటి దిగ్దర్శకుడితో చేస్తున్నాడు కాబట్టి ఇది ఆ రేంజ్లో హిట్ అవుతుంది. ఎందుకంటే చాలా రాజమౌళి లాంటి వాడే శంకర్ని ఒక మార్గదర్శకుడిగా ఫీల్ అవుతూ ఉంటాడు, చాలా నేర్చుకున్నానని చెప్తుంటాడు ఇప్పటికీ కూడా. అలాంటి దర్శకుడు, ఎంతో మందికి మార్గదర్శకంగా నిలిచిన డైరెక్టర్ తెలుగులో ఫస్ట్ సినిమా చేస్తున్నాడంటే, డైరెక్షన్ చేస్తున్నాడంటే దాని మీద ఉండే అంచనాలు వేరే లెవెల్లో ఉంటాయి. కాకపోతే అది బ్యాక్ ఫైర్ అయింది. దానికి స్క్రీన్ ప్లే మనకు తెలిసిపోతూ ఉంటుంది. అంటే తండ్రి సాధారణంగా ఏంటంటే తండ్రి క్యారెక్టర్, అప్పన్న క్యారెక్టర్ ఏదైతే ఉందో అతని అప్పుడు జరిగిన అన్యాయానికి ప్రతీకారం తీర్చుకునే కొడుకుగా దాన్ని కనుక ఒక రివెంజ్ డ్రామాగా మలిచినట్లయితే ఇంకా చాలా బాగా ఉండేది అని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. అలా కాకపోవటం వల్లే తనకు అసలు అప్పన్న నాయన అసలు తండ్రి అనే విషయం చివరిదాకా ఈయన తెలియదు కదా, ఇతను ఇంక వేరే వాళ్ళు ఎవరో పెంచుతారు, దాని మీద కూడా ఫోకస్ పెట్టాల. ఎలా దొరికాడు అసలు నరేష్ ఫ్యామిలీకి ఈ అబ్బాయి, అంజలి నుంచి అతను విడిపోయి ఎలా విడిపోయి వాళ్ళకి ఎలా దొరికాడు అనేది కూడా ఎస్టాబ్లిష్ చేయాలి ఎక్కడ కూడా. సో ఇలాంటి డ్రాబ్యాక్స్, ఫ్లాస్ అంటాం, అంటే లోపాలు, ఆ లోపాల వల్లే ఈ సినిమా అనుకున్న రేంజ్లోకి వెళ్ళలేదు. మోర్ ఓవర్ 50% కూడా రికవరీ కాలేదని చెప్పేసి పెడతారు. ఇప్పుడు 48% వస్తే మోకాలు ఫుల్ రన్లో 50% రికవర్ అవుతుందేమో. సో 221 కోట్ల రూపాయల సినిమా థియేట్రికల్గా దాంట్లో సగం కూడా చేయలేకపోవటం అనేది కొంచెం ఇబ్బందికరమైనటువంటి స్థితే శంకర్కి. సో అందుగురించి తను కామ్ అయిపోయాడు. అంటే నిజంగా కామ్ కూడా అవ్వాలి, నేను తీసిన దాంట్లో అసంతృప్తిగా ఉన్నాను నేను అని కూడా ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం కూడా ఇంకొంచెం ఇబ్బందికరంగా మారింది ఆయనకి. సో అట్లా అంటే ఈ సినిమాయే కాదు, దీనికంటే ముందే chiranjeevi కి కథారచయితకు ఒక ఫ్లాప్ ఇచ్చాడు జెంటిల్మెన్ రూపంలో అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి ఒక చర్చ.
Okay sir, thank you so much.
Thank you.